నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో టీడీపీ కూటమి ప్రభుత్వం విజయోత్సవ ర్యాలీ రాష్ట్ర నాయకులు సాంబశివారెడ్డి, తుగ్గలి నాగేంద్ర, సుబ్బారాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ర్యాలీ టీడీపీ కార్యాలయం నుంచి బయలుదేరి నాలుగు స్తంభాల మండపం వరకు చేరి అక్కడ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. సంవత్సరం కాలంలో టీడీపీ చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తిరుపాలు, నబీ రసూల్, బత్తిని లోక్నాథ్, మనోహర్ చౌదరి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు ఈ పత్తికొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపుగా ఐదు మండలాలు ఐదు మండలాల నుంచి ప్రతి మండలం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి ఐదు మండలాల నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రావడం, ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి నేటి కరెక్ట్గా సంవత్సర కాలమైంది. ఈ సంవత్సర కాలంలో మనం చేసినటువంటి ప్రజలకు మేలు చేసినటువంటి కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ పెద్ద ఎత్తున విజయోత్సవ ర్యాలీ జరపమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే ఇది నిజంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడి పిలుపు మేరకు చేస్తున్నటువంటి కార్యక్రమంగా మేము భావిస్తూ, మరి మా అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా విజయోత్సవంతో, ఎందుకంటే మనం విజయాన్ని సాధించిన తర్వాత ప్రజలకు ఏవైతే మనం సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో అమలు చేసేటువంటి కార్య అమలు చేసేటువంటి కార్యక్రమాలను భాగంగా ఈ రోజే మనం తల్లికి వందనం కింద ప్రతి తల్లి అకౌంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా చంద్రబాబు గౌరవ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఏదైతే చెప్పినాడో అందరికీ అందరూ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము అమ్మఒడి కార్య అంటే తల్లికి వందనం కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పిన విధంగానే మరి ఈ రోజు ఏర్పాటు చేస్తున్నటువంటి సంగతి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రేపు జూన్ ఇరవై ఒకటవ తేదీ ప్రతి రైతు అకౌంట్లో ఇరవై వేల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వేస్తున్నారని సగర్వంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ అమలు సూపర్ సిక్స్ అయితే ఏమైతే చెప్పాడో అవన్నీ అమలు చేయడానికి మా మన ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మరి లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ ఎంతో శ్రమించి ఒక అడ్మినిస్ట్రేటర్, ఒక అనుభవం కలిగినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనుభవం అపారమైనటువంటి అనుభవం కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరి చెప్పినటువంటి హామీలన్నీ నెరవేరుస్తూ ముందుకు పోతున్న సందర్భంగా మేము ఆయనకు నిజంగా హ్యాట్సాప్ చెప్తూ, మరి ఈ నియోజకవర్గంలో మాకున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే మాకు ముఖ్యంగా ఇండస్ట్రీస్ కావాలి, పరిశ్రమలు రావాలి ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో రైతాంగానికి నీరిచ్చేటువంటి కార్యక్రమానికి, ప్రతి రైతుకి ప్రతి ఎకరాకు నీరు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మేము కష్టపడి చంద్రబాబు గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించైనా సరే ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడానికి మా వంతు కృషి, మా వంతు శక్తి లేకుండా మా గౌరవ శాసనసభ్యులు మేమందరూ కూడా కష్టపడి ఈ రైతాంగాన్ని ఆదుకునే విధంగా ఏర్పాటు చేయడానికి మేము కష్టపడి పనిచేసేటువంటి.